ఒక చిన్న కాన్సెప్ట్, అది మనం సమాజంలో చూస్తూనే ఉంటాం కానీ మనకు అంత థాట్ రాదు. ఆ చిన్న కాన్సెప్ట్ చుట్టూ ఒక అద్భుతమైన కథను అయితే దర్శకుడు అల్లారు. ఎంత బాగుందంటే మూవీ, అసలు కొన్ని సీన్స్ కళ్ళ వెంట నీళ్లు తెప్పిస్తాయి. ఒక సీన్లో పర్టికులర్గా ఒక సీన్ చెప్తాను. ఇద్దరు తల్లులు ఎమోషన్, ఒక తల్లి కన్ను వెంట కళ్ళ వెంటనేమో ఆనంద బాష్పాలు, ఇంకొకరి కళ్ళ వెంటనేమో ఎంత సాడ్ బరువెక్కిన హృదయంతో ఆమె కన్నీళ్ళు పెట్టుకుంటుంటే, రెండు ఎమోషన్స్ని ఒకేసారి క్యారీ చేసే ప్రేక్షకుడికి అయితే కన్నీళ్ళు ఆగవు. నెక్స్ట్ ఇంకో ఇంకో సీన్లో సేమ్ తల్లి పడే ఆవేదన అసలు ఎంత ఇదిగా ఉంటుందంటే అంత మనసుకు హత్తుకునేలా ఉంటుంది. ఈ మూవీ చూస్తున్నంతసేపు ఎక్కడ కూడా బోర్ అనిపించలేదు. డైరెక్ట్గా దర్శకుడు కాన్సెప్ట్లో కూడా వెళ్ళలేదు. ఒక చిన్న పాయింట్ని తీసుకొని, అంటే ఒక యాక్సిడెంట్ని మెయిన్గా తీసుకునేసి ఈ సినిమా చుట్టూ కథని అయితే అద్భుతంగా రాసుకున్నాడు. ఎంత ఎక్కడ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా బోర్ అనిపించదు, బాగా ఎంజాయ్ చేస్తారు. ప్లస్ ఆ సినిమాని మనసుతో ఇంటికి మోసుకొని మోసుకొని కూడా వెళ్తారు. Please watch My Baby movie.